అందరికీ నమస్కారం. ఓ అనే అక్షర గేయము ఈ పాటల పాటల పుస్తకంలో నేను రాసిన ఈ గేయంతో పాటు తర్వాత ఇలా వివిధ రకాల TLM కూడా ఉంది. ఈ TLM తోటి ఈ అక్షరాన్ని, వాటితో వచ్చే పదాలను, తర్వాత అనేక నైతిక విలువలను మిగతా విద్యార్థులకు నేర్పడం కోసం నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు ఓ అనే గేయం మీద మ్యూజిక్ తోటి కూడా నేను ఒక పాట చేయడం జరిగింది. ఫస్ట్ అది వినండి.
తెలుగు అక్షరాలపై గేయాలు. ఓ.
ఒంటే వచ్చింది ఒక్కసారి, ఒప్పులు చెప్పాలి ప్రతిసారి. ఒడిశా ఒడ్డున ఒక్కడు, ఒంటరిగెప్పుడు చిక్కడు, ఒంటరిగెప్పుడు చిక్కడు చిక్కడు.
ఎవరు వచ్చిర్రు ఒకసారి? ఒంటెని ఎప్పుడన్నా చూసిరా మీరు? ఒంటె ఎక్కడ నడుస్తుంది ఎక్కువ?
ఎడారిలో
ఎడారులలో. We have Thar desert in Rajasthan. మనకు రాజస్థాన్లో థార్ ఎడారి ఉంది, అక్కడ మాత్రమే ఎక్కువ ఎడారులలో. మిగతా మన ఊర్లలో ఎప్పుడైనా చూసిరు?
చూసినా
ఇక్కడ కూడా ఒక్కోసారి కొన్ని తిరుగుతాయి, కానీ ఎక్కువ ఒంటెలు ఎక్కడ దొరుకుతాయి మనకు? ఎడారులలో.
ఎడారిలో
ఎడారి ఓడా అంటాం దాన్ని. ఎడారిలో వేరే జంతువులకు నడవరాదు, ఒంటె మాత్రమే చాలా బాగా నడుస్తుంది.
నడుస్తుంది.
ఎందుకంటే దానికి నీళ్ళు లేకున్నా కొన్ని రోజులు, మళ్ళీ ఆహారం ఏం దొరకకున్నా కానీ అది బతకగలుగుతుంది.
ఉంటది.
మనం బతకలేం. మనం ఒక్కరోజు అన్నం లేకపోతే ఆకలి ఆకలి అంటాం. మనకు ఒక్కరోజు నీళ్ళు లేకుంటే sir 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 water sir water sir అంటాం.
water water sir
కానీ ఒంటె అలా వాటర్ లేకుండా, అన్నం లేకుండా, మరి ఎడారిలో నీళ్ళు దొరకవు, ఎంత ఇసుక ఉంటుంది అవునా?
కొన్ని రోజులు ఉంటాయి.
మొత్తం ఇసుకతో కప్పబడిన ప్రదేశాన్నే ఎడారి, డెజర్ట్ అంటారు.
అంటే
ఓకే, మరి ఒంటె ఒకసారి వచ్చింది. అప్పుడప్పుడు మన ఊర్లలో కూడా ఒంటెని పైన ఎక్కించుకొని అక్కడ పోతే తిప్పుతారు, తిప్పి పైసలు అడుగుతారు.
సార్
అలా ఒంటె వచ్చింది ఒకసారి. మనం ఒప్పులు చెప్పాలి ప్రతిసారి.
ఒప్పులు చెప్పే
ఏం చెప్పాలి? ఒప్పులు అంటే ఏంది?
నిజాలు.
ఒప్పు, ఒప్పు తప్పు. ఆపోజిట్ ఏంది? తప్పు.
ఒప్పు
ఒప్పుకు ఆపోజిట్ తప్పు.
తప్పు
తప్ప ఒప్ప గుర్తుపట్టండి అన్నాడు. నాకు 3 చేతులు ఉన్నాయి, తప్ప ఒప్ప?
తప్పు
తప్పు. నాకు 10 వేళ్ళున్నాయి, ఒప్పు.
ఒప్పు
నాకు 10 వేళ్ళు ఉన్నాయంటే వేళ్ళు, అవును ఒప్పు. నాకు ఒక తలకాయ ఉంది, ఒప్పు.
ఒప్పు
అగో ఇట్లా ఒప్పు అంటే నిజం. నాకు 5 కండ్లున్నాయి, తప్పు.
తప్పు
నాకు 2 చేతులున్నాయి, ఒప్పు.
ఒప్పు.
ఒప్పు అంటే నిజం అనేది అర్థమైంది కదా.
అర్థమైంది.
మీరు కూడా ఎప్పుడైనా అబద్ధాలు ఆడొద్దు. కొంతమంది అయితే అన్ని అబద్ధాలు ఆడుతుంటారు. Don't tell lies. అబద్ధాలు అసలు ఆడొద్దు, నిజం చెప్పాలి.
ఆడబోతు
సార్ ఇట్లా అయింది సార్, ఈరోజు హోంవర్క్ రాయలేదు సార్, రేపు వస్తా సార్, నాకు కొంచెం తలకొని వస్తుంది సార్, లేకపోతే ఇది అయింది సార్, ఏదన్నా ఉంటే క్లియర్గా చెప్పాలి. ఓకేనా? ఒడిశా ఒడ్డున ఒక్కడు.
ఒడ్డున ఒక్కడు
ఎక్కడున్నాడో ఒక్కడు?
ఒడిశా.
ఒడిశా. ఒడిశా అనేది ఇది మన దేశంలో ఒక రాష్ట్రం.
One of the states in India.
అర్థమైంది. India.
Odisha ఒడ్డున, అంటే ఒడిషా అనేది బంగాళాఖాతం ఈస్ట్ ఏమంటే బంగాళాఖాతం ఉంటుంది, బే ఆఫ్ బెంగాల్.
Yes sir.
ఆ సముద్రం ఒడ్డున, ఆ సముద్రం ఒడ్డునే ఉంటుంది ఈ రాష్ట్రం.
Yes sir. Yes sir.
ఆ ఒడిషా ఒడ్డున ఒక్కడుండు.
ఒకడు
ఆ ఒక్కడు ఎట్లుంటాడు? ఒంటరికి ఎప్పుడు చిక్కడు.
ఎప్పుడు చిక్కడు చిక్కడు.
ఈ ఒడిషా, ఒడిషా, ఈ ఒడిషా ఒడ్డున ఉండే ఒక్కడు ఒంటరిగా ఎప్పుడు చిక్కడు.
ఎప్పుడు చిక్కడు.
అంటే ఏంది ఒంటరి అంటే ఏంది? ఒంటరిగా ఉంటారు మీరు ఎప్పుడన్నా? ఒంటరి కోతిని చూసిరా? చూడలే.
చూసినాం.
ఒంటరి కోతి అంటే ఎట్లుంటుంది?
ఒక్కటే.
ఓన్లీ ఒక్కటే కోతి, లడ్డు లడ్డుగా ఉంటుంది. లేదా ఇంకా కోతి ఒంటరి కోతి అంటారు దాన్ని. అది వేరే కోతి ఉంటుంది, రాదు, అది ఒకటే వస్తుంది.
Yes sir.
ఇక వచ్చి మనల్ని ఇట్టు బెదిరిస్తుంటుంది, మనల్ని అడుగుని కూడా చేస్తుంది. అవునా? అలాగే మీరు ఎప్పుడైనా ఒంటరిగా ఉన్నారా? ఒంటరిగా ఉండడం ఇష్టమా మీకు కలిసి ఉండడం ఇష్టమా దోస్తులు?
కలిసి ఉండడం.
ఒంటరి అంటే ఒక్కలే. ఇప్పుడు అందరు మీరు అందరూ ఆట ఆడుతారు అనుకో, ఎవరన్నా ఒక్కరు ఒంటరిగా అది చేస్తారు అనుకో, వాళ్ళు ఒంటరి వాళ్ళు అంటారు. కొంతమందికి అందరితో కలిసి ఉండరు, ఒంటరిగా ఉంటాడు. ఒంటరిగా ఎప్పుడు ఈడు కూడా ఒంటరిగా ఎప్పుడు చిక్కడు. ఒకవేళ వీడు ఒక్కడే దొరుకుతాడేమో, ఆడు ఒక్కరితోటి మాట్లాడదామంటే దొరకడాడు. ఓకేనా? ఈ విధంగా ఇది గేయం. ఈ గేయంలో ఓ అనే అక్షరం ఉందా?
ఉంది.
మనకు శబ్దాలలో అ, ఆ ఇవన్నీ శబ్దాలు నేర్చుకున్నాం కదా. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, ఐ. ఇప్పుడు ఓ వచ్చింది. ఓ అంటే ఏంది? ఏముంది ఓ అంటే?
ఉంది.
వర్ణమాలలో ఓ అంటే ఒంటి. అలాగే ఇక్కడ నేను ఫ్లాష్ కార్డ్స్ ఓ ఉందా?
ఉంది.
ఓ అంటే ఏముంది ఇక్కడ?
ఉంది.
ఒంటే. నేను ఒంటే పెట్టుకుంటాను. ఓ ఒంటే. ఏంది ఏం పెట్టుకున్నా ఈరోజు?
ఓ వన్
ఓ ఒంటే. మన పాఠం ఓ ఒంటే. ఇక్కడ కూడా మనకు ఉన్నాయా తబలా ఆట, ఇందులో కూడా ఓ అనే అక్షరం ఎక్కడ ఉందా ఎక్కడ ఉందా అని మనం వెతకమని చెప్పాలి.
ఆట వెతుకుతాం.
ఓడా అనే పాఠం ఉంది. ఓడా అనే పాఠంలో ఉంటుందా? ఉండదు. రెండో ఓ ఉంటుంది కానీ మొదటి ఓ ఉండదు. ఇలా చాలా ఫ్లాష్ కార్డ్స్ ఉన్నాయి, అక్షరాలు ఉన్నాయి, వర్ణమాల ఉంది, ఇక్కడ డైస్ ఉన్నది, ఇక్కడ చింతగింజలు ఉన్నాయి. ఇక్కడ చింతగింజలు ఉన్నాయా? ఈ చింతగింజలలో కూడా ఓ ఉందా? ఓ దొరికింది ఓ. ఇలా విద్యార్థులతోటి ఆడించుకుంటూ ఓ అనే అక్షరాన్ని గుర్తుపట్టించడము, ఇలా డైస్లో గుణింతాలలోకి వెళ్ళి, లేకపోతే ఇలా చాలా గుణింతాలలో అంటే ఇప్పుడు ఒంటే అన్నప్పుడు టే వచ్చిందా? టే ఎక్కడ వచ్చింది? టే అంటే ఉందా? టే టే అని ఉంటుంది, గుణింతాలలో ఉంటుంది. అంటే కొంచెం BC 3 third fourth second third fourth fifth ఇలా పై పెద్ద తరగతులు హై స్కూల్ పిల్లలకు కూడా ఇవి ఈజీగా ఆ పదాలను నేర్పించవచ్చు. ఇలా చూడండి, ఇందులో ఓ ఉందా?
ఉంది.
ఏడుంది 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 అని ఇట్లా వెతికిపియాలి. రా ఉంది, ఐ ఉంది, ఓ ఉంది, ఔ ఉంది, అమ్ ఉంది, ఆ ఉంది. ఇలా
లేదు సార్, లేదు.
ఓ అనే అక్షరం మాత్రం మిస్ అయింది. ఒంటరికి ఎప్పుడు చిక్కుతలేదు, అది ఎక్కడ పోయిందో,
Yes sir.
ఎవరో తీసుకుపోయారు దాన్ని. అవునా? ఇక్కడ వెతికితే మీకు ఇందులో ఎన్నో దొరుకుతుంది. అది ఇలా విద్యార్థులతోటి మామూలుగా మిస్ అయిన దాన్ని మనం తీసి పక్కన పెట్టినట్టు పెట్టి అవి దాన్ని వెతకమనడము ఇలా చాలా చేయొచ్చు. మళ్ళీ డైస్ తోటి ఇట్లా ఆడించుకుంటూ కూడా ఇలా డైస్లో కూడా ఓ అనేది ఉందా ఇక్కడ అన్నప్పుడు ఉంది, గో ఓ ఉందా?
ఉంది ఉంది సార్.
డైస్ కూడా ఇట్లా ఆడించుకున్నప్పుడు ఇలా ఓ అని, ఏ కానీ, ఇది ఐ అని పడుతుంది, ఇది ఓ అని పడుతుంది, ఇది ఏ అని చెప్తారు. ఇలా వీటిని చెప్పొచ్చు. ఇక్కడ ఉన్న ఓ ఎన్నిసార్లు వచ్చింది చెప్పండి?
1.
1. ఇక్కడ ఓ అంటే ఒంటెలో వచ్చింది, ఒకసారిలో వచ్చింది, ఒప్పులో వచ్చింది, మళ్ళా ఒడిషా వచ్చింది, ఒడ్డున వచ్చింది, ఒక్కడలో వచ్చింది, ఒంటరి వచ్చింది. 1 2 3 4 5 6 7 7 సార్, 7 టైమ్స్ వచ్చింది. మరి మీరు ఇంటి దగ్గర ఈ గేమ్ రాసుకొని దీంతో వచ్చే పదాలు, ఓ తోట ఇంకేమైనా పదాలు ఉంటాయా చెప్పుర్రి?
ఒక్క.
ఒక్క, ఒకటి అన్నప్పుడు లేదా ఒకటి అన్నప్పుడు ఇదే వస్తుంది, ఒకటి నెంబర్ 1. ఒప్పు, ఒప్పు ఇటు వచ్చింది. ఇంకా ఇప్పుడు ఆల్రెడీ ఒడ్డు వచ్చింది, ఒడిషా వచ్చింది, ఒంటరి వచ్చింది, ఒంటరి వచ్చింది. ఇంకా ఇలా ఇంకేమైనా పదాలు వస్తే విద్యార్థులను రాసుకురమ్మనడం.
ఒక్కడు.
ఒప్పులు,
ఒకడు.
ఒకడు, వెరీ గుడ్, ఒకడు, ఒకడు, ఓ ఖ డాకుమిసేడు, ఒకడు, ఒకడు, ఒకడు సినిమా ఉంది.
ఒకడు.
అలా ఇలాంటి పదాలన్నీ కూడా మీరు రాసుకురావాలి. తర్వాత మీరు ఇందులో గుణింతాలలో ఇక్కడ ఉన్న పదాలలో ఇప్పుడు ఓతోటి వచ్చిన పదాలను మనం ఇక్కడ తయారు చేయమని చెప్పాలి. ఇక్కడ ఉన్న అక్షరాలతోటి మనకు వేరే పదాలైతే ఇక్కడ ఓ ఉంది, ఓను ఎలా రాయాలి? ఓ ఇట్లా చుక్కలు కలుపుకుంటూ ఇట్లా అని, మరి పైకి రాస్తే బా అవుతుంది. ఓ ఇటు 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 చుక్కలు ఇటు ఇటు ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి గీడికే రావాలి, అవునా?
ఇలా పెట్టిండు.
ఇట్లా పైకి ఇట్లా పోయింది అనుకో బా అవుతుంది, అవునా? ఇట్లా ఇట్లా రాస్తే ఓ, ఓ ఇక్కడ ఎంత దాకా వచ్చిందో గంతే రావాలి. ఆ విధంగా విద్యార్థులు ఓ ఇది బా, అవునా? Very good. ఇట్లా మీరు రేపు ఈ గేయాన్ని రాసుకురావాలి, దాంతో వచ్చే పదాలు కూడా రాసుకురావాలి.
ఇది.
ఓకే.